Hi friends, welcome to my video. ఈ వీడియోలో నేను ఇంటి ముందు ముగ్గు వేయడానికి వెనక ఉన్న అసలు రహస్యం, మీకు తెలియని అద్భుత భారతీయ శాస్త్రం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మన భారతీయ మహిళలు ప్రతి ఉదయం ఇంటి ముందు నేలని శుభ్రం చేసి ముగ్గు వేస్తారు. ఇది మన సంస్కృతిలో అత్యంత పవిత్రమైన ఆచారం. కానీ చాలామందికి ఇది కేవలం అలవాటుగా అనిపిస్తుంది. కానీ దాని వెనక ఉన్న అసలు రహస్యం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఆధ్యాత్మిక రహస్యమేంటో ముందుగా చూద్దాం. ముగ్గు వేయడం అనేది శుభ సంకేతం. ప్రతి ఉదయం ముగ్గు వేయడం అంటే ఈ ఇల్లు పవిత్రం, ఇక్కడ దైవశక్తులు నివసిస్తాయి అని ప్రకటన చేయడం. ఇది నెగటివ్ ఎనర్జీని దూరం చేసి పాజిటివ్ వైబ్రేషన్స్ను ఆకర్షిస్తుంది. ముగ్గు గీతలు ఒక రకమైన శక్తి చక్రాల్లా పనిచేస్తాయి. మన ఇంటి ముందు ఆధ్యాత్మిక శక్తి వలయం ఏర్పడుతుంది. 2. శాస్త్రీయ కారణమేంటో చూద్దాం. ముగ్గు వేసే పిండి సాధారణంగా బియ్యపు పిండి. ఇది చిన్న చిన్న చీమలు, పక్షులు, సూక్ష్మజీవులకు ఆహారం అందిస్తుంది. అంటే మన సాంప్రదాయం జీవదయ అనే తత్వాన్ని నేర్పింది. మనకు తెలియకుండానే ప్రతి ఉదయం చిన్న ప్రాణుల జీవనాధారాన్ని అందిస్తున్నామన్నమాట. 3. ఆరోగ్య రహస్యమేంటో చూద్దాం. ముగ్గు వేయడం ముందు నేలను తడిపి శుభ్రం చేస్తారు. దీని వలన ఇంటి ముందర ధూళి, దుమ్ము తక్కువగా ఉంటుంది. పొడిగా ఉండే బ్యాక్టీరియా గాలిలో ఎగిరిపోకుండా నియంత్రించబడుతుంది. అందువల్ల వాతావరణం చల్లగా, ఆరోగ్యంగా ఉంటుంది. 4. శుభ ఫలితాలు మరియు శక్తి సమతుల్యత గురించి తెలుసుకుందాం. వేదాల ప్రకారం బియ్యపు పిండి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ముఖ్యంగా సూర్యోదయం సమయంలో ముగ్గు వేయడం వలన ఆ ఎనర్జీ ఇంటి లోపలికి ప్రవేశిస్తుంది. అందుకే మహిళలు ఉదయాన్నే లేచి దీపం వెలిగించి ముగ్గు వేస్తారు. అది ఒక రకమైన ధ్యానం లాంటిదే. మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇంటి వాతావరణం సాత్వికంగా ఉంటుంది. 5. పండుగలలో ముగ్గు ప్రాధాన్యత ఏంటో ఇప్పుడు చూద్దాం. పండుగల సమయంలో పెద్ద పెద్ద ముగ్గులు వేయడం వెనక కూడా రహస్యం ఉంది. పెద్ద ముగ్గులు వేయడం అంటే ఆ రోజు ఇంట్లో విశేషమైన శక్తి ప్రవాహం జరుగుతుందన్నమాట. రంగులతో వేసే రంగవల్లుల మన కళ్లకు ఆనందం ఇస్తాయి. మన మెదడులో సంతోష హార్మోన్లను ఉత్పత్తి చేయిస్తాయి. ఇది ఒక రకమైన కలర్ థెరపీ అని ఆధునిక శాస్త్రం చెబుతోంది. 6. పూర్వీకుల సందేశమేంటో ఇప్పుడు చూద్దాం. మన పూర్వీకులు ప్రతి ఆచారం వెనక ఉన్న ఒక ఉద్దేశాన్ని ఉంచారు. ముగ్గు వేయడం వలన అందం మాత్రమే కాదు, ఆరోగ్యం, ఆధ్యాత్మికత, పాజిటివ్ ఎనర్జీ అన్నీ కలుస్తాయి. ఇది మన ఇంటిని శుభప్రదంగా, దేవతలు నివసించే స్థలంగా మార్చుతుంది.
ముగింపు సందేశంగా చెప్పాలంటే, ఇంటి ముందు ముగ్గు వేయడం అనేది పాత నమ్మకం కాదు, అది భారతీయ జీవన శాస్త్రం. ప్రతి గీత, ప్రతి బొట్టు వెనక శక్తి ఉంది. ఆ పవిత్రమైన శక్తి మన ఇల్లు, మన జీవితాన్ని ఆశీర్వదిస్తుంది. చివరగా, ఇంటి ముందు ముగ్గు వేయడం వెనక ఉన్న ఈ అద్భుత రహస్యం మీకు నచ్చినట్లయితే, మరిన్ని భారతీయ సాంప్రదాయాల వెనక దాగి ఉన్న శాస్త్రాలను తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.